నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 29వ తారీఖు అండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్ అయితే అందించారు, మిగతా జిల్లాల వరకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు చాలామంది అడుగుతున్నారు, మాకు పెన్షన్ అనేది 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తున్నారు, ఎందుకు సంబంధించి ఈ నెల పెన్షన్ అనేది ప్రభుత్వం ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు రేపు ఏ జిల్లాలకు పెన్షన్ డబ్బులు అయితే అందించబోతుంది, ఎవరెవరికి ఇవ్వనున్నారు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతకి అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో గ్రామ పాలన, ప్రజాపాలన, దాంతోపాటు ఇతర వెబ్సైట్ మార్గాల ద్వారా ఆన్లైన్లో ప్రభుత్వం చాలా వరకు అయితే దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది ఎలా అంటే తెలంగాణలో 5 లక్షల వరకు అయితే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకునే సందర్భంలో చాలామంది మాకు పెన్షన్లు రావట్లేదని చెప్పేసి వారు అప్లికేషన్ చేసుకున్నారట. ఈ సంఖ్య దాదాపు 5 లక్షల వరకు అయితే ఉంది. ఇందులో వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత కేటాయించాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అందుకు తగ్గట్టుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావాణి కావచ్చు, వివిధ మార్గాల ద్వారా ఇప్పటి వరకు దరఖాస్తుల సంఖ్య 6 లక్షల వరకు అయితే చేరినట్లు తెలంగాణలో మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. పెన్షన్లు అనేది త్వరలోనే పెంపు, 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది రాష్ట్రంలో అయితే అందిస్తున్నారనమాట. ఇందులో వచ్చేసి ఆల్రెడీ నల్గొండ జిల్లాకు సంబంధించి ఈ నెల 25 తారీఖు నుంచి మనకు వచ్చే నెల 3 తారీఖు వరకు అయితే అందిస్తున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి 27, 26, 28 తారీఖు ఈ రోజు కూడా కొన్ని జిల్లాలకు అయితే అప్డేట్స్ అయితే ఉంటున్నాయండి. ఇక మనకు ఇప్పటివరకు చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు అయితే అందిస్తున్నారు. మనకు ఇక్కడ కొరంబి, మసీబాద్, మహబూబ్నగర్, అదేవిధంగా మంచిర్యాల, మెదక్, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్ జిల్లాలకు అయితే పెన్షన్లు అనేది అందిస్తారన్నమాట. సో మొత్తం మీద మీరు పెన్షన్ అనేది ప్రభుత్వం అనేది ఈ నెల పెన్షన్ బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది ఎదురు చూస్తున్నారు మాకు పెన్షన్ పైసలు రాలేదని. సో వారు ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు, ఎందుకంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రమే ప్రభుత్వం అయితే అందిస్తుంది. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ లేకపోవడం వల్ల ఈ నెల పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కానీ మొత్తం మీద అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో జమ అవుతున్నాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఒకసారి గ్రామ పంచాయతీ కావచ్చు, పోస్ట్ మ్యాన్ కావచ్చు, వారు ఏ టైంకి వస్తున్నారు, మీ జిల్లాకు సంబంధించి, మీ పట్టణానికి సంబంధించి, మీ గ్రామానికి సంబంధించి మీరు ప్రతి నెల ఎట్లా తీసుకుంటున్నారు ఒకసారి ఫోన్ చేస్తేనే నేరుగా కార్యాలయానికి వెళ్ళైనా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. పెన్షన్లు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నారనమాట. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే 20 నుంచి 30% మేర కంప్లీట్ అయిందట. సో రేపు కొన్ని జిల్లాలకు ఈ జిల్లాలో లేని పేర్లకు సంబంధించి కూడా అప్డేట్ అయిన వెంటనే మీకు పెన్షన్లు అయితే అందిస్తారన్నమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఇందులో వచ్చేసి దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు మొదటి ప్రాధాన్యత కేటాయిస్తామని రాజీవ్ వికాస్ పథకానికి సంబంధించి L1, L2, L3, L4 అనేది కేటాయించడం జరిగింది. L1 అంటే 50,000 రూపాయలు 100% ఫ్రీ. అదేవిధంగా 90,000 వరకు 90% సబ్సిడీ అయితే అందిస్తారనమాట. 10% బ్యాంకులో కావచ్చు కట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇందులో వచ్చేసి 5% రిజర్వేషన్లు అనేది దివ్యాంగులకు కేటాయిస్తామని మంత్రి సీతక్కైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే త్వరలోనే వీరికి ఆ డబ్బులు అనేది వారికి జూన్ 2 తారీఖున పత్రాలు అయితే అందించబోతున్నారట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అండి. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే సెర్ఫ్ కార్యాలయం వద్ద పెండింగ్లు అయితే ఉన్నాయట. ఎవరికైతే వేలి ముద్రలు పడకుండా ఉన్నాయో వారి కంప్లైంట్ రావడం, దాంతోపాటు భర్త చనిపోయిన భార్యకు పెన్షన్లు అనేది ఇవ్వకుండా అలాగే పెండింగ్లు ఉన్న వారి దాంతోపాటు 3 నెలల పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా చాలామంది వలస వెళ్ళడం, కొంత అనివార్య కారణం వల్ల తీసుకోలేదట, టెక్నికల్ ఇష్యూ వచ్చాయి. వారు ప్రభుత్వానికి సంబంధించి సార్ట్అవుట్ చేసి విజ్ఞప్తులు, అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయాలు కావచ్చు, తహసీల్దార్ కార్యాలయాలు కావచ్చు, విజ్ఞప్తులు చేసుకున్నట్లయితే మళ్ళీ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. వారికి త్వరలోనే ఎవరెవరు ఏంటి అర్హులు అనే లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారనమాట. అవకాశం ఇవ్వడానికి వెబ్సైట్ కూడా త్వరలోనే అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ తాజా సమాచారం అండి.